గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. ఇన్ని సమస్యలకి మనిషికి ఏం చేయాలో తెలియక తాను దీని నుంచి పారిపోవటానికి, తప్పించుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక పెద్ద వలయం ఎంటర్టైన్మెంట్ కాదు. ఏం చేస్తారు చెప్పండి? వారమంతా వారమంతా పనిచేస్తారు. వారాంతరంలో refreshing, refresh. How do you refresh? Entertainment. కొంతమంది స్పోర్ట్స్కి వెళ్తారు, కొంతమంది బార్కి వెళ్తారు, కొంతమంది గేమ్స్కి వెళ్తారు, కొంతమంది టెంపుల్స్కి వెళ్తారు, రకరకాలుగా ఉంటాయి. వెరసి ఏదైనా కూడా ఒకే ఒక కేటగిరీ కిందకు వస్తున్నది entertainment. Why do you call entertainment? You just have it and you just get relief, that's all. You don't know anything about it. Even you go to a temple. అందుకోసమే ఈ రోజున ఈ టెంపుల్ వ్యవస్థ కూడా అధ్వాన్నంగా, అస్తవ్యస్తంగా, ఘోరాతి ఘోరంగా తయారైపోయింది. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం తిరుపతిలో ఏం జరిగిందనేది. ఏం ఆశ్చర్యమేం లేదు. తిరుపతి పోయినా పరిగెత్తి రావటమే దిందుం పదగా. ఇంకెందుకు అట్లాంటప్పుడు తిరుపతి పోవటం నాకు అర్థం కాదు. ఎక్కడ ప్రశాంతత అనేది లేదండి. I don't understand why we are so busy, so busy. అన్ని దేవాలయాల్ని కేవలం వ్యాపార వ్యవస్థలు చేసుకున్నాం. ఎందుకంటే we made all all temples are entertainment centers, is it not? అక్కడికి వెళ్ళంగానే డబ్బులు పే చేసి తొందరగా వెళ్ళాలా, తొందరగా వచ్చేయాలా? ఎందుకు ఆ తొందరగా వచ్చిపోయేకాడికి అక్కడ పోయి దాన్ని పాడు చేసుడు ఎందుకు? దేవాలయాలు అనేవి విద్యాలయాలు అవి. యాక్చువల్గా మన జీవితాన్ని బాగు చేసుకోవడం కోసం మనం ఎలా బ్రతికితే ప్రశాంతంగా ఉంటాం, ఆనందంగా ఉంటామని నేర్పేటువంటి విద్యాలయాల్ని సైతం అక్కడ విద్య లేదు, ఏమీ లేదు, చెప్పేవాడు లేడు, వినేవాడు అసలు అంతకన్నా లేడు. వీడికి చాలా ఫాస్ట్గా కావాలి, వాడు చాలా ఫాస్ట్గా ఎలా క్యాష్ చేసుకోవాలో వాడికి తెలుసు. దొందు దందు సరిపోయింది. మొత్తానికి దేవాలయ వ్యవస్థను నాశనం చేసి పారేసాం. మనం స్వయం కృతాపరాధం అనుభవించండి. డబ్బు ప్రపంచంలో అవసరం అండి. డబ్బు దేవ దేవుడి దగ్గర డబ్బు ఎందుకు అసలు? అది ఏనాడు పోతుందో ఆనాడే ఆ దేవాలయాలు మళ్ళీ ఏదన్నా అవకాశం ఉంటే పైకి వస్తాయి. Just remove money from the temple. బయట ప్రపంచంలో జీవితం అంతా ధనమే కదా. ఆ ధనం కోసం ఆ ధనం అక్కడ ఉపయోగించి అక్కడ మనం వేసే వేషాలు అక్కడ ఇస్తున్నాం. What nonsense it is. ఏం తేడా ఇక్కడికి అక్కడికి ఏం తేడా చెప్పండి? ఇంకా అక్కడికన్నా ఇక్కడ హాయిగా ఉంది. అక్కడ క్యూలు కొట్టుకొని చావటం, ఎవరికన్నా దళారికి డబ్బులు ఇవ్వటం, వాళ్ళు కూడా తయారయ్యారు అట్లాగే.
Brainless brainless activity. Human life became very selfish, hilarious, హాస్యాస్పదం అయిపోయింది చివరికి మనిషి జీవితం. ఎక్కడికి పోయినా అంతే. ఇది చాలా వ్యవస్థలు వచ్చినాయి అనుకోండి, వాటన్నిటి గురించి అనవసరం, మనందరూ బాగా తెలిసిన విషయమే. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే సాయిబాబా తత్వానికి నిజానికి చెప్పాలంటే నాకు సాయిబాబా తత్వాన్ని వాడటం కూడా ఇష్టం లేదండి అసలు. సాయిబాబా ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, సాయిబాబా తత్వం ఒకటి, శివతత్వం ఒకటి, విష్ణు, ఇన్ని తత్వాలు లేవు అసలు. ఉన్నదే ఒక సత్యమే ఒకటి ఆయన అంటుంటే మళ్ళీ దీని లోపల పదహారు పెడితే ఎట్లా? ఉన్నది ఒకే ఒక సత్యం అడగచ్చు, ఎందుకంటే ఎవరికీ దీని పట్ల ఏ రకమైన అవగాహన లేదు. ఉంటే ఆనందంగా ఉండేవాళ్ళు, అదే మనకి ఒక ప్రూఫ్. ఏంటి సార్ ట్రూత్ అంటే ఏంటి? మాట్లాడితే ట్రూత్ అంటారు, తత్వం తత్వం అంటే తెలుగు, ట్రూత్ అంటే ఇంగ్లీష్, అంతకన్నా లేదు. What is the truth? Truth cannot fit in any definition, but what is the use of it? Yeah, the ultimate use of the truth is the freedom, man. We don't know, do we? I'm asking, do we know what the freedom is? We have no idea what it is. దాని దాని యొక్క స్వరూప స్వభావం మనకు తెలియనే తెలియదు. ఏనాడో బానిసలమైపోయాం, బానిసత్వ బ్రతుకు మనది. మానవ బ్రతుకు ఎలా ఉందంటే పశుపక్షాదుల కన్నా జీవజంతువుల కన్నా అత్యంత బానిసమైన బ్రతుకు బతుకుతున్నాడు. ఎవరు ఎవరు పెట్టారు ఈ బానిసత్వంలో? మనకు మనమే పెట్టుకున్నాం. ఫ్రీడమ్ అనేటువంటి అపోహతో నేను, నా కుటుంబం, నా ఇల్లు అని విశ్వమంతా అయిన వ్యక్తి తన తనకు తాను కుంచుకుపోయి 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 చివరికి ఫ్యామిలీ ఫ్యామిలీలో ఉన్నా కూడా వాడు ఒంటరి వాడే. చూడండి ఎంత ఘోరాతి ఘోరమైన బ్రతుకు బతుకుతున్నాడు మనిషి. ఆయన ఎవరో పాడాడు, జగమంత కుటుంబం నాది. జగమంత కుటుంబం కాదు, నీవే జగత్తంతా అయి ఉన్నావు. ఇది పరమ సత్యం, ఇది ఉపనిషత్తుల వాక్యం, ఇది మహనీయుల యొక్క వాక్యం, నువ్వు నేను చెప్పేది కాదు. అది ఎలాగా మనకు అర్థమయ్యే స్థితి ఏనాడో దాటిపోయింది. కాబట్టి జీవి జీవన సత్యం, జీవన సత్యం అంటే ఏమిటి? స్వతంత్రం, freedom. That is the highest level of life అండి. అటువంటి మనిషి మానసికంగా బలహీనుడైపోయి, తద్వారా శారీరక శారీరకంగా బలహీనుడైపోయి, ఏ పని పరిపూర్ణంగా చేసేటువంటి స్థితి స్థాయి లేకుండా ఆ ఉన్నటువంటి కొద్ది శక్తితో జీవితాంతం పోరాడి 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 ఇంత జీవితం వెనక్కి తిరిగి చూసేలోపు ఏమీ లేదు.
ఇది ఏ విధంగా జీవించాలి, మనం ఎలా నేర్చుకోవాలనేది మనకి మహనీయుల యొక్క చరిత్ర చెప్తుందండి. ఆ చరిత్రను కూడా మనం కోరికల కింద పెట్టేసాం. ఎవడేం చేయాలి ఇప్పుడు, ఎడిపోవాలి? శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి భగవద్గీతని మించినటువంటి గ్రంథం మరొకటి ఉన్నదా అని ప్రశ్నిస్తున్నా. సర్వశాస్త్ర సారం భగవద్గీతలో మనకు కనిపిస్తూ ఉంది. మన భగవద్గీత పనికిరాదు. ఎవడెవడో రాసిన పుస్తకాలు, వాడు ఎలా బ్రతికాడో మనకు తెలియదు అసలు. దీన్ని మించినటువంటి గ్రంథం ఈ జగత్తులో నాకు తెలిసి అసలు లేదు ఇంకో గ్రంథం. భగవద్గీతలో చెప్పబడిన అంశం చెప్పబ చెప్పకుండా వదిలేసినటువంటి అంశం అసలు ఏమీ లేదు. మళ్ళీ వచ్చే కార్యక్రమంలో అనేక విషయాలతో కలుద్దాం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.